హాయ్ పిల్లలు, ఈరోజు మనం రెండవ తరగతి తెలుగు వాచకంలోని ఒకటవ పాఠం రంగురంగుల పూలు అనే గేయంను పాడుకుందాం. సన సన జల్లుల్లా వలలో వానజల్లు కురిసే వలలో, సన సన జల్లుల్లా వలలో వానజల్లు కురిసే వలలో, తోటల పూలన్నీ వలలో బతుకమ్మని అడిగే వలలో, తోటల పూలన్నీ వలలో బతుకమ్మని అడిగే వలలో, తంగేడు గుమ్మాడి వలలో బంతి చామంతులు వలలో, తంగేడు గుమ్మాడి వలలో బంతి చామంతులు వలలో, కలువలు పొగడాలు వలలో రుద్రాక్ష వరహాలు వలలో, కలువలు పొగడాలు వలలో రుద్రాక్ష వరహాలు వలలో, ముత్యాలు గునుగులు వలలో రంగురంగుల పూలు వలలో, ముత్యాలు గునుగులు వలలో రంగురంగుల పూలు వలలో, చక్కని పిల్లగాండ్లు వలలో కొమ్మ కొమ్మ వంచి వలలో, చక్కని పిల్లగాండ్లు వలలో కొమ్మ కొమ్మ వంచి వలలో, ఒడిసి పట్టంగా వలలో పూల సంచి నిండే వలలో, ఒడిసి పట్టంగా వలలో పూల సంచి నిండే వలలో, పకపక నవ్వంగా వలలో ఆనందము పొంగే వలలో, పకపక నవ్వంగా వలలో ఆనందము పొంగే వలలో. Thank you for watching.